హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. ఈరోజు మీకు ఎంతో బలమైన మినప సున్నుండలు చేసి పెట్టాలని మీ ముందుకు వచ్చాను. ఇదిగోండి, ఒక అరకిలో మినుములు తీసుకున్నాను. ఒక అరకిలో మినుములు తీసుకొని వాటిని మనం గ్యాస్ వెలిగించి బాండలు పెట్టేసి ఇంకేమేం కావాలో చెప్తాను. మినుములు అంటే మనం మినప గుళ్ళైనా తీసుకోవచ్చు, ఇంట్లో మినుములున్నా ఓకే, మినుములైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ బెల్లాన్ని అరకిలోకి నేను ఇదిగోండి అరకిలోకి అరకిలో బెల్లమే వేసుకుంటున్నాను. మీరు ఇంకా తీపి తినేదాన్ని బట్టి, మా పిల్లలు కొంచెం తీపి ఎక్కువ తింటారు కాబట్టి అరకిలో బెల్లం తీసుకున్నాను. ప్లస్ వీటిల్లో వచ్చి మినపగుళ్ళు ఇప్పుడు వేయించుకుందాము. ఇదిగో గ్యాస్ వెలిగించాను. వెలిగించేసి కొద్ది కొద్దిగా పోసి బాగా సిమ్లో పెట్టి లోపల వరకు ఏగేటట్టు అండి అట్లా వేయించుకుంటేనే ఇది టేస్ట్ బాగుంటుంది. చూపిస్తాను. బాగా మనం నోట్లో వేసుకుంటే అసలు అది ఎట్లా కనాలంటే పటక్కమని పగలాలి అంతే. అట్లా ఏగితేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే బంక బంకగా అతుక్కుంటా పళ్ళకి బాగుండదు టేస్ట్. కొంచెం లేట్ అయినా ఈ వేయించుకోవటంలో మాత్రము నిదానంగా సిమ్లో పెట్టి నీట్గా వేయించుకోండి. ఇది వేయించే దాంట్లోనే ఉంది మీకు. ఇంకా Vintha Devi aunty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు వస్తుంటాయి. ప్లీజ్ చూసేవాళ్ళు లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. బాగా సిమ్లో పెట్టి బాగా ఏగాలండి. ఏగితేనే అవి టేస్ట్ వస్తాయి. చూపిస్తాను. సిమ్లో పెట్టి కొంచెం కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ వేసినా కూడా మళ్ళీ ఏగవు. కొంచెం వేసుకొని బాగా నీట్గా వేయించండి. ఏగుతున్నాయి. ఇదిగోండి, బాగా వాటిని వేయించి వేయించి పక్కన పెట్టుకున్నాక దాంట్లో కొంచెం బియ్యం వేసుకోండి. నేను అర కేజీకి ఒక టీ గ్లాస్ బియ్యం వేసాను. ఆ టీ గ్లాస్ బియ్యం కూడా బాగా ఏగనివ్వండి. ఏగినాక చల్లారినాక 4-5 యాలక్కాయలు కూడా వేసుకోండి. వేసుకొని మిక్సీ వేసేసుకుంటే ఇదిగో ఇలా వచ్చిందండి. నేను కొంచెం బరగ్గా మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసుకున్నాక బెల్లాన్ని దంచి పెట్టుకుంటాం కదా, ఇప్పుడు చూడండి. ఈ మళ్ళీ మనం మిక్సీ ఫస్ట్ ఏమో వట్టి మినపప్పు బియ్యం మిక్సీ వేసుకోవటం. నెక్స్ట్ వచ్చేసి ఆ మిక్సీ వేసుకున్న పౌడర్ని మళ్ళీ కొద్దిగా వేసుకొని మిక్సీ గిన్నెలో. నెక్స్ట్ బెల్లం తీసుకున్నాం కదా, బెల్లం కూడా కొంచెం వేసుకోవాలి. కనపడుతుందా? పెడతా చూడండి.
కొంచెం లోపల పౌడర్ వేసుకొని నెక్స్ట్ ఈ బెల్లం వేసుకోండి. యాలక్కాయలు కూడా ముందు మినపప్పు వేసేటప్పుడే మిక్సీలో కలిపి వేసేసుకోండి, బాగుంటుంది. ఇది మళ్ళీ ఇప్పుడు మిక్సీ వేసుకొని చూపిస్తాను మీకు. ఇదిగోండి, మొత్తం మిక్సీ వేసుకున్నాక ఇదిగో ఇలా బెల్లంతో కలదీస్తాం కదా మిక్సీలో. మళ్ళీ మనం దీంట్లో ఒక డీస్లో పోసేసుకొని అన్నీ ముందు వేసుకున్నది మళ్ళీ వేసుకున్నది మొత్తం ఇట్టు బాగా కలిపేసేయాలి చేత్తోటి. చేత్తోటి కలిపేస్తే కొంచెం ఒక దాంట్లో ఎక్కువైనా ఒక దాంట్లో తక్కువైనా మొత్తం కలిసిపోద్ది. మిక్సీ వేసేటప్పుడు 2-3 వాయిలుగా వేస్తాం కదా మనము, అందుకని చెప్తున్నాను. ఇట్లా కలిసిపోయినాక నెయ్యి తీసుకోండి. నెయ్యి మాత్రం మంచి నెయ్యి తీసుకోండి, మంచి స్మెల్ వచ్చేది, అదైతేనే బాగుంటుంది. మన ఇంట్లో ఉన్న నెయ్యి అయితే ఇంకా బెస్ట్ అసలు. ఇంకా లేదంటే తప్పదనుకుంటే కొనుక్కోవటం. కొన్నది కొంచెం వేడి చేసుకోండి గోరువెచ్చగా. నేను చేసి పెట్టాను, ఇదిగో గోరువెచ్చగా ఉంది. అయితే దీన్ని కొంచెం కొంచెం పోసుకుంటే చూపిస్తా చూడండి. నేను ఫస్ట్ కొంచెం పోస్తున్నాను. పోసేసి కొద్దిగానే కలుపుకోండి, ఆ నెయ్యి వరకు కలిసేటట్టే. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కలుపుకుందరు. ఎక్కువ తడి ఉండే నెయ్యి ఉండేటట్టే చూసుకోండి, ఎందుకంటే మన ఇంట్లో పిల్లలు తినేదానికి బలం కదా బాగా. ఇంకంతే, నెయ్యి తడపటం బాగా ఇట్ట ముద్దలు చేసుకోవటం, బాగా రౌండ్గా చేసుకోండి గట్టిగా. ఇట్లాగా 5-6 సార్లు బాగా కనుకంటే ముద్ద అయిపోద్ది నీట్గా. నేతి సున్నుండలు మీ vintha devi aunty చేస్తుంది చూడండి. ఈజీ పద్ధతి కదండి. మీరు కూడా అంతే ఇంట్లో ఉన్న మినపప్పునైనా వేయించేసుకొని, కాకపోతే ఆ వేగే దాంట్లోనే నీట్గా వేయించుకోండి. కొంచెం సిమ్లో పెట్టైనా బాగా కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో. ఇలాగా ఇంకా నెయ్యి కూడా మంచి నెయ్యి తీసుకొని అవి కనుక ఇట్లా మిక్సీ వేసేసి బెల్లం వేసేసి కలుపుకుంటే మంచి బలం అండి ఇది. చూడండి ఎట్లా వస్తుంది.
అంటే బాగా పిండిని గట్టిగా అనండి. గట్టిగా అంటేనే నీట్గా విడిపోకుండా ఉంటుంది, ఉండ నీట్గా వస్తుంది. ఇట్లా ఒత్తినట్టు అనాలి ఉండ చుట్టడం కూడా. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటాయి. నేను చూపిస్తాను. ఇదిగోండి మన నేతి సున్నుండలు రెడీ. ఎలా చేసానో చూడండి. అరకిలో పిండికి చాలా అయినాయి కదా. మన పిల్లలకి, పెద్దోళ్ళైనా ఉంటారు కదండి ఇంట్లో, అందరం తినచ్చు. చాలా హెల్తీగా నెయ్యి, బెల్లం, మినుములు, అదే మినపగుళ్ళు అన్నీ ఎంత బలమైనయో కదా. మీరు కూడా చేసుకొని తినండి. చూడు ఎంత టేస్టీగా, చాలా బాగున్నాయండి టేస్టు. బెల్లం అదే కరెక్ట్గా వేసుకున్నారనుకోండి, తక్కువ వేస్తే పెద్ద బాగుండదు. ఎందుకంటే కొన్నిటికి బెల్లం తీపి ఉండాలండి. ఈ మినపప్పుకి అరకిలో మినపప్పు తీసుకుంటే అరకిలో బెల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగో నేను చూస్తున్నా చూడండి, కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగున్నాయి. మీరు కూడా చేసుకొని తిని చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేయండి. మీరు చేసుకొని తిని చూసి కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయి అని. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you. Bye bye.